కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడా శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరూ బాగా చేసుకున్నారా వ్రతాన్ని అయితే? నేనైతే చాలా బాగా చేసుకున్నాను. సో మీరైతే వ్రతం చేసేసుకున్నారా లేదా చిన్న కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూసే వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. మీ యొక్క చిన్న లైక్ అయితే నాకు ఎదగటానికి చిన్న స్టెప్ అని అయితే నేను అనుకుంటున్నాను. చాలా వరకు అయితే నా వీడియోస్లో కొంచెం గ్రో అయితే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇంతకు ముందుకి ఇప్పటికైతే చేంజ్ అయితే వచ్చింది. మీ యొక్క చిన్న లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు vlog వచ్చేసి ఏంటి అంటే మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుందన్నమాట. కంప్లీట్గా మా పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేంత వరకు అయితే ఉంటుంది. సో ఈరోజు మా పిల్లలకి వచ్చేసి నేను వంట అయితే రెడీ చేస్తున్నాను. కర్రీ వచ్చేసి ఆలు చేస్తున్నాను. ఇలా బంగాళదుంప కర్రీ అనేసరికి ఇంట్లో అందరం ఇష్టంగానే తింటాం కానీ బట్ అమ్మమ్మ మాయ కూడా దీన్ని కొంచెం దూరం పెడతారు, ఎక్కువగా ఇష్టపడరు. అందుకోసం నేను అలా అలా ఇగ్నోర్ చేసుకుంటూ వస్తున్నాను. బట్ ఈరోజు అయితే నాకు చాయిస్ అయితే ఏం లేదు, సరే అని చెప్పేసి ఇంకా ఇది వండటానికి అయితే రెడీ చేసాను. ఇంకా టిఫిన్ విషయం వచ్చేసరికి అయితే నిన్న ఈవినింగే అడిగారు, ఇలా అట్టు ఏమని మినపట్టు అయితే కావాలని చెప్పేసి అయితే అన్నారు. అదైతే నాకు ఈవినింగ్ అనేది నాకు పప్పు నానబెట్టడం రుబ్బడం అయితే జరగలేదు. సో అందుకని చెప్పేసి నిన్న నైటే నానబెట్టుకుని ఉంచుకుని మార్నింగే ఈ వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నాను. వర్క్ అయితే డబల్ డబల్ అయిపోయింది నాకు. ఎందుకంటే మార్నింగ్ క్లీనింగ్ చూసుకోవాలి, వంట చూసుకోవాలి, పిల్లల్ని రెడీ చేసుకోవడం చూసుకోవాలి, ఇలాగా చాలా వర్క్ ఉంటుంది కదా. అయినా సరే కొంచెం ముందుగా లేచి వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అందులోనూ ఈరోజు పొలం ఒకటి వెళ్ళాలి, చాలా డేస్ అయితే అయిపోయింది. అందులోనూ కొంచెం వర్క్ అయితే ఉందని చెప్పేసి మా అయితే అన్నారు. అందుకని చెప్పేసి నేను కొంచెం వర్క్ అనేది తొందరగానే కంప్లీట్ చేసుకున్నాను. సో టిఫిన్లోకి వచ్చేసరికి పల్లీల చట్నీ అయితే చేశాను. అదంటే మా పిల్లలకి ఇష్టం. ఇవి కాకుండా డ్రై ఫ్రూట్సే కాదు, నట్సే కాదు, ఇటువంటివి అనేసరికి కొంచెం ఇష్టంగా అయితే తీసుకుంటారు. కంప్లీట్గా బయట ఫుడ్ అయితే అవాయిడ్ చేస్తారు కదా, అందుకని చెప్పేసి ఇటువంటి బాగా అలవాటు చేశాను. అందుకోసం వాళ్ళు ఏదైనా సరే ఇంట్లో చేస్తేనే తిందామని చూస్తారు. ఇంకా నాకు కూడా ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. ఫైనల్గా పిల్లలైతే ఒక 7:48 ఆ టైంకి అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి. 8 దాటుకోకుండా వెళ్ళిపోవాలి. 8 దాటిన తర్వాత అయితే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత. అందుకని చెప్పేసి కొంచెం తొందరగానే బయలుదేరుతారు. వాళ్ళు లేవటం కొంచెం లేట్ పట్టినా ఇంకా నెక్స్ట్ అయితే స్పీడ్ స్పీడ్గానే అయిపోతాయి వర్క్ అయితే మాత్రం.
ఇంకా టిఫిన్ అనేది రెడీ చేసి వాళ్ళకి పెట్టేశాను. ఇంకా తొందర తొందరగా వాళ్ళైతే కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోగానే మేమైతే పొలం స్టార్ట్ అయ్యాము. పామాయిల్ తోట అయితే చూసి చాలా డేస్ అయింది. ఎందుకో అర్థం కాదు, మా సైడ్ భూములు ఎలా ఉంటాయంటే అస్తమాను కలుపు మందు కొట్టిన, కూలీల్ని పెట్టి తీయించినా సరే, ఎంత కేర్ చేసినా కలుపు అనేది అస్తమానం రావడం జరుగుతుంది. దానివల్ల అట్లనే వదిలేద్దామని చెప్పినా ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుంది. సరే అని చెప్పేసి అస్తమాను కెమికల్స్తో కూడిన మందు స్ప్రే చేసినా సరే అది మొక్కలకైతే, అంటే పామాయిల్ పరంగా చూసుకుంటే అవి పెద్ద మొక్కలే కానీ వాటికైతే అంత డేంజర్ అయితే ఉండదు. ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఏమన్నా కోకో అని లేదా సీతాఫలం, జీడి మామిడి ఇటువంటివి అయితే కలుపు మందు ఎంతో కొంత అవి కూడా తీసుకోవడం జరుగుతుంది. అందుకని చెప్పేసి కలుపు మందు కొట్టకుండానే ఉండటం మంచిదని చెప్పేసి చాలామంది అంటారు. బట్ మేము కౌలుకు తీసుకున్న భూమి కదా, ఎప్పుడు కొంచెం శుభ్రంగా ఉంటేనే రైతుకి మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంకా అలా చిరాగ్గా ఉంచినా సరే వాళ్ళకైనా సరే ఏంటి ఇలా ఇలా ఉంచుతున్నారని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తుంది కదా. అందుకని చెప్పేసి మాయ అయితే అస్తమానం మంత్కొచ్చి కనీసం ఒక 2 టైమ్స్ అయినా కొడతారేమో బా. నాకైతే ఇంకా చాలా చిరాకు కూడా అనిపించింది, ఏంటిది అందులోనూ వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాలు పడటం వల్ల అస్తమానం వచ్చేస్తుంది. మనం కేర్ చేసే మొక్క అంత తొందరగా అయితే రాదు, కానీ ఇటువంటి కొమ్మలు వచ్చేస్తాయి కదా. మొన్న మధ్యన ఇలా పామాయిల్ కొమ్మలు అయితే డౌన్ అవుతున్నాయి అని చెప్పాను కదా, చాలా వరకు అలా డౌన్ అయిన చెట్లు ఎందుకో కాపు తక్కువగా ఉన్నాయి. పామాయిల్ గెలలు అయితే సరిగా వెయ్యలేదు. మిగిలిన చెట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి, కానీ ఏవైతే డౌన్ అయ్యాయో అవి మాత్రమైతే గెలలు అయితే సరిగా వెయ్యలేదు. ఎందుకంటే 2-3 లేయర్స్ వెయ్యాలి, స్టెప్ బై స్టెప్ కింద వేస్తాయి. అట్లా కాకుండా అలా కూడా వేయకోకుండా బాగా తక్కువ అనమాట, చాలా తక్కువ గెలలు అయితే వేసాయి. ఇంకా ఇది చాలా వరకు చాలా చేలో అయితే సేమ్ ఇదే రిపీట్ అయింది. మా అయితే చాలా కేర్ చేశారు, దానికి ఏదంటే అదే చేశారు. బట్ ఈ ఇయర్ అయితే మాత్రం ఇంకా పామాయిల్ అయితే కాపు తక్కువే అనుకున్నారు. ఏం చేస్తాం చెప్పండి, ప్రతిసారి ఒకలా ఉండదు కదా రైతు అనేసరికి. అందులోనూ మాకు ఈ ఇయర్ అయితే కౌలు రేట్ కూడా కొంచెం పెరిగింది. ప్రతిదీ ఖర్చు తగ్గించుకుంటూ వస్తేనే మాకు ఏదైతే కౌలు రేట్ ఇచ్చామో దాన్ని టార్గెట్ చేయగలుగుతాము. దాన్ని టార్గెట్ చేయాలి అంటే మేము ప్రతిదీ కూలి వాళ్ళని పెట్టుకుంటాం, తగ్గించుకుని చాలా వరకు వర్క్ అనేది మేము చేసుకుంటూ ఉంటే మా అమౌంట్ మాకు వచ్చిన తర్వాత మాకు ఎంతో కొంత కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు మా అరటి చేను అయితే చూపించలేదు కదా, అరటి చేను అంటున్నాను అనుకోకండి, 2 ఎకరాల్లో కొన్ని మొక్కలు మాత్రమే వేసాము అదనమాట. అది గెలలేసింది. ఏమైనా మన చేతితో కప్పెట్టిన మొక్కలు చక్కగా ఈ స్టేజ్ వచ్చేసరికి తెలియని ఆనందం అబ్బా. నేనైతే నార్మల్ పూల మొక్కలు అవి కప్పెట్టడం, వాటిని కేర్ చేయడం నార్మల్ లేడీస్ పరంగా చూసుకుంటేనే. అది ఈ అరటి చేను అయితే చాలా వరకు నేనే కప్పెట్టాను, నేనే గోతులు తీయడం, అంటే కొన్ని కొన్ని అయితే నేను వాటికి గోతులు తీయడం అండ్ నెక్స్ట్ నేనే మొక్కలు కప్పెట్టడం చేశాను. కొన్ని అయితే మాయ చేశారు. మన చేత్తో కప్పెట్టినవి ఇంత ఇలా ఎదిగేసరికి చూడగానే చాలా ఆనందం అనిపిస్తుంది కదా. అందులోనూ మొన్న వరలక్ష్మి వ్రతానికి అయితే ఫస్ట్ గెల నేనే తీసుకోవాలని చెప్పి అనుకున్నాను. బట్ అంత కాపుకైతే రాలేదు ఇవి, ఇంకా అందుకని చెప్పేసి ఆగాను. ఇప్పుడైతే బాగా తయారయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గులాబీ మొక్క అనమాట. ఇది నేను ఏదైనా సరే మొక్క చాలా ఇష్టంగా వేస్తాను. వేసినప్పుడైతే మాత్రం అది ఎదుగుతుంటే కూడా మనకు చాలా ఆనందం అనిపిస్తుంది. బట్ మాకు ఇప్పుడు ఇంటి ముందు వేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. బట్ అది ఏమవుతుందంటే ఇది వరకు మాది రోడ్ సైడ్ ఇల్లు కదా, అస్తమాను మట్టి ఏదన్నా వేసినా సరే వెళ్ళిపోతుందని చెప్పేసి మాయ వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న రాళ్ళు అనేవి వేసేసారు. దాంట్లో చిన్న రాయ పెద్ద రాయ కూడా ఉందన్నమాట. మేము ఇల్లు కట్టేసుకున్నా సరే ఆ రాళ్ళు అలానే ఉన్నాయి రోడ్ సైడు. దాని మీద మట్టి వేసినా సరే మనం ఏ మొక్క కప్పెట్టినా అది కిందకి వెళ్ళిన తర్వాత ఏరికి రాయి అనేది తగులుతుంటుంటే ఆ మొక్క చనిపోతుంది. అది చనిపోయినప్పుడు నేను ఏడ్ చేస్తానన్నమాట. అంత ఇష్టంగా పెంచుకున్న మొక్కను నేను ఒక 4-5 మొక్కలు చనిపోయినాయి, చాలా బాధపడ్డాను. ఇదైతే ఈ గులాబీ అంటే అయితే మాత్రం మా పిన్ని పంపించింది, నేను ఇంటి దగ్గర కప్పెట్టుకుంటానని చెప్పేసి ఇంకా పిన్ని పంపించింది. ఇంకా నా చేతులతో కప్పెట్టి మళ్ళీ అది పాడైతే నేను బాధపడడం ఎందుకని చెప్పేసి ఇంకా నేను ఇలా కాదు పొలంలో కప్పెడతాను దాన్ని అయితే తీసుకెళ్ళని చెప్పేసి మొన్న అయితే 2-3 మొక్కలు కప్పెట్టాను. ఇంక ఇది కూడా తీసుకెళ్ళి ఇది కూడా కప్పెట్టిచ్చేసాను. ఎందుకంటే అది కొంచెం ఎదిగిందనుకో, దాని నుంచి మనం ఒక అంటు తీసుకుని ఏదోలా తీసుకొచ్చి ఇంటి దగ్గర కేర్ చేసి కప్పెట్టినా మనకి ఇంకా అక్కడ మొక్క అలానే ఉంటుంది, ఇంటికాడ కావాలంటే పెంచుకోవచ్చు కదా. ఇంకా అట్లా ఆలోచించి ఇంకా పొలాన్ని వేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా మా ఇది ఉంది కదా, కొబ్బరి తోట ఉంది కదా, ఈ పాటికే అయిపోవాలి వర్క్ అయితే మాత్రం కొంచెం లేట్ అయింది. అడుగులు కోత అనమాట, కమ్మలు ఉంటాయి కదా డౌన్లోను, ఆ కమ్మలు తీసేస్తారు చాలా వరకు. నిన్న అన్నయ్య వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూలీలను పంపించంట, అడుగులు అనేవి కొంత చేను వరకు అయితే కోసారంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాయ ఇంకా కోకో చేను ఉంది కదా, రెడ్లు అంటారు, కింద ఎక్స్ట్రా లేయర్స్ వస్తాయి కదా మొక్కలు లీవ్స్, అవి అయితే కట్ చేస్తున్నారు. ఎందుకంటే మొక్క ఎదుగుతూ ఉండగా అవి కట్ చేస్తేనే మనకి కాయలు అనేవి ఇంకా ఎక్స్ట్రా కాసే అవకాశం ఉంటుంది. దాన్ని అట్లనే ఉంచేస్తే అవైతే కాయలు కాయవు కింద నుంచి వచ్చే మొక్కలు. అండ్ కాయ ఉంటుంది కదా, కాయ తీసుకునే ఆహారం అవి తీసేసుకుంటాయి ఎక్స్ట్రా. అందుకని చెప్పేసి అవి ఎదుగుతూ ఉంటే ఎప్పటికప్పుడు కాయలు కోసుకునేటప్పుడు కట్ చేసేస్తూ ఉంటారు. బట్ మాయ అయితే ఇంకా ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు కట్ చేసేస్తూ ఉంటారు అనమాట. అంత పెద్ద చెట్లు కాదు కదా మావి, చిన్న చిన్న చెట్లే కదా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ముద్రకాయ అనమాట.
ఈ రోజుల్లో అయితే కొబ్బరికాయ అయితే చాలా రేటు ఉంది. ఇంకా దాన్ని మేము కోసినప్పుడు ముదిరికాయలు ఉంటాయి కదా, మా కేసు అయితే ఇప్పుడు ముదరకాయ రేట్ అనేది మేము కోసుకుని మేము కలెక్ట్ చేసుకుని పట్టుకు వెళ్ళేస్తే కనుక 20 రూపీస్ వేస్తున్నారు. ఇంకా పొలంలో వాళ్ళు వచ్చి వాళ్ళు కలెక్ట్ చేసుకుని వాళ్ళు పట్టుకు వెళ్తే కనుక 18 రూపాయలు వేస్తున్నారు. వాళ్ళకి ఆ 3 రూపీస్ ఎక్స్ట్రా ఇవ్వడం ఎందుకు చెప్పండి, 2-3 రూపీస్ కూడా ఎక్స్ట్రా ఇవ్వడం ఎందుకు చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా మాయ నేను అనుకున్నాం మనం కలెక్ట్ చేసేద్దాం, ఇంకా ఏదోలాగా ఊరికి అంటే చిక్కాల మా ఊరు తీసుకొస్తే సరిపోద్ది, పొలం నుంచి ఇంటి దగ్గర తీసుకొస్తే మనకి 20 రూపీస్ వస్తాయి కాయకొచ్చి. అందుకని చెప్పేసి ఇంకా ఫ్రీగా ఉన్నాం కదా అంటే మేము వెళ్ళేసరికి కొంచెం ఎండ వచ్చేసిందిలే బాగానే. ఇంకా వెళ్ళగానే మాకు పామాయిల్ చేలు అయితే మందు కొట్టాం, కలుపు మందు. ఇంకా అది అయిపోయిన తర్వాత కొబ్బరి తోటలోకి వెళ్ళి కొంచెం రెడ్లు అవి కోసాము కోకో చేనుకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కలెక్ట్ చేసామన్నమాట. ఏంటి కొబ్బరికాయలు ముదరకాయలు ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేసాము. దాదాపు ఒక 110 కాయలు అయితే కలెక్ట్ చేసేసాము. నేను తక్కువే చేస్తాను, మా ఎక్కువ చేస్తారు. ఇంకా అవి కలెక్ట్ చేసినవన్నీ ఒక చోట వేసుకుని ఆలోచించండి, అంటే 10 కాయలకి 200 రూపీస్ వస్తాయి, 100 కాయలకి 2000 రూపీస్ వస్తాయి కదా. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా అవన్నీ ఒక చోట పెట్టడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక వెళ్ళిపోదాం అనుకున్నాం, టైం చాలా అయింది. బట్ అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న వర్కులు ఉండే, ఎందుకులే అని చెప్పేసి ఇటు సైడ్ కూడా కాయలు కూడా కలెక్ట్ చేసేద్దామని చెప్పేసి మొత్తంగా కలెక్ట్ చేసేసాము. అవే మొత్తంగా కలిపి 110 కాయలు లేదా 120 అయ్యాయి. ఇంకా రేపు మార్నింగ్ వచ్చినప్పుడైతే మిగిలిన కాయలు కలెక్ట్ చేసేసి ఇంకా ఎక్స్ట్రా కలుపు మందు కొట్టవలసింది ఉండే, అది కొట్టేసిన తర్వాత అడుగుల కోసం కమ్మలు ఉన్నాయి కదా, చిరాగ్గా పడి ఉన్నాయి చూడండి, అవైతే కమ్మలు సపరేట్ చేయాలన్నమాట. కమ్మలు సుతల్ని ఒకవైపు వేయాలి, మొదలని ఒకవైపు వేయాలి. మా కమ్మని నరకకుండా వెళ్తే నేను ఏం చేయాలంటే కమ్మని సపరేట్ చేసిన కమ్మని ఇంక వేరే చోట వేయడం జరిగితే ఇంకెప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే మిగిలినవి అడుగుల కోత కోసినప్పుడు మనకంత వర్క్ ప్లెజర్ ఎక్కువ అవ్వదు. నేనైతే ఇట్లా అనుకున్నాను. దాదాపు ఈ రోజు కంప్లీట్ చేసేద్దామన్నా మాకు అంత టైం అయితే లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంతవరకు అయితే చేసాం కదా, మిగిలింది రేపు మార్నింగ్ నుంచి చేద్దాము. రేపు మార్నింగ్ వెళ్దాము పిల్లల్ని పంపించేసిన తర్వాత. ఆఫ్టర్నూన్ అంటే మేము 4:10 ఆ టైంకి ఇంటికి వచ్చేస్తే పిల్లలైతే మాత్రం కరెక్ట్గా 5ంటికి స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఇంకా టైంకి వస్తే వాళ్ళకి ఏదైనా స్నాక్ చేసి పెట్టినా వాళ్ళు వచ్చినా నాకు వర్క్ ప్లెజర్ ఎక్కువ అవ్వదు, అటుగా ఎక్కువ అవ్వదు కదా అని చెప్పేసి మిగిలిన వర్క్ని అయితే అలా ఉంచేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గులాబీ అంటే చెప్పాను కదా మీకు, దీన్ని అయితే ఇంకా నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి మా ఆయనే కప్పెట్టేయమన్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఏదో అంత బాగానే చేశాడు కదంటే ఇంకా కవర్ కోసే కాడ ఏం చేశాడంటే కవర్ని కోయడం మానేసి అది అంటుని చివరన గీరేసినట్టు చేశాడనమాట. అంటే కొంచెం వదిలినా కొమ్మ పడిపోద్ది అనమాట. చాలా చిన్ని కొమ్మ కదా అది. అందుకని చెప్పేసి మా అయితే ఇంక ఇట్లా ప్రయోగాలు చేశారు. కానీ వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే కోకో కాయలు కోసేటప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే కాయకి పట్టబోయి కొమ్మకి పట్టేసి చాలా పెద్ద కొమ్మ అనమాట. పూత కూడా బాగా ఎక్కువ ఉంది. కొమ్మను కోస్తాడు అప్పుడు అట్లనే. అప్పుడు ఏం చేశాడంటే ఇలాగే ఒక కట్టుని తీసుకుని టైట్గా కడితే ఒక 20 డేస్కి అనుకుంటా నేను వెళ్ళినప్పుడు చూసాను, కొమ్మ అయితే అతుక్కుపోయింది. సర్లే ఏం కాదులే పర్వాలేదులే చిన్న మొక్కే కదా అని చెప్పేసి అలా చేసావు కదా ఇది కూడా అలానే చెయ్యి అని చెప్పేసి అంటే ఇంకా మా అయితే దానికి చిన్న కట్టు అయితే కట్టేసి ఇంకా దాన్ని కప్పెట్టడం అయితే జరిగింది. అండ్ ఫైనల్గా గులాబీ అంటే అయితే ఇట్లా ఉంది. వచ్చేసేటప్పుడైతే మా పక్క చేను దున్నారనమాట. ఇదివరకు చాలా చిరాగ్గా ఉండేది. దున్నితే అక్కడ చాలా కొంగలు ఉన్నాయి, భలే ఉన్నాయి. ఏదైనా కొంచెం వాటికి డిస్టర్బెన్స్ వస్తే ఒక్కసారిగా పైకి ఎగిరాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా పామాయిల్ చేలో గెలలు కోసిన తర్వాత ఆకులు అయితే సగం మాత్రమే తీశారు. ఇంకా మిగిలినవి ఎన్నో ఆకులు లేవు, ఒక 20-30 ఆకులు ఉంటాయేమో. అవి మనం తీసేద్దాంలే అని చెప్పేసి మా ఆయతో అన్నాను. అందుకే ఇక్కడ చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. మా అయితే మొదలు నరికి సపరేట్ చేస్తుంటే అవి అయితే నేను కలెక్ట్ చేసి వేరే చోట వేస్తున్నాను. ఇంకా మాకు ఆ వర్క్ అయిపోయేసరికి అయితే మాత్రం 4:20 ఆ టైం అయితే అయింది. ఇంకా పిల్లలకి స్కూల్ లేట్ అయిపోతుంది కదా, స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకైతే నేను ఇంకా వేరే స్నాక్ అయితే ఏం లేదు, ఇంకా అందుకని చెప్పేసి కాజుని ఫ్రై చేసి పెట్టేశాను వెంటనేని. ఇంకా రాగానే అదైతే తింటున్నారు. సో ఇదబ్బా వ్లాగ్ అయితేనే. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి, బాయ్.